నన్ను ఆశీర్వదించండి, మీ సేవకుడిగా ఉంటా.
జగనన్న ఈ ఐదేళ్లలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధిని గమనించండి. 2014లో అధికారంలోకి రాగానే మేనిఫెస్టో మాయం చేసిన ఘనుడు చంద్రబాబు. వైఎస్ జగన్ సీఎం అయ్యాక 99% హామీల అమలు. టీడీపీ పాలనలో నిత్యం గొడవలు, ఘర్షణలు. సంక్షేమ పథకాలు మీ ఇంటి వద్దకే రావాలంటే వైసీపీ ప్రభుత్వం రావాలి. నేరగాళ్లు, స్వార్థ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పండి. జగన్ సీఎంగా ఉంటేనే ముస్లింల 4% రిజర్వేషన్ల కొనసాగింపు. మంచి చేస్తున్న ప్రభుత్వానికి అందరూ అండగా నిలవండి. ఎన్నికల రోడ్ షోలో వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ పిలుపు. పదవులు అనేవి అధికారం చెలాయించడానికి కాదని ప్రజలకు సేవ చేయడానికని వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా బోయ శాంతమ్మను ఆశీర్వదించాలని కోరారు.
రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా బోయి శాంతమ్మను ఆశీర్వదించాలని కోరారు. ఎన్నికల ప్రచారం చివరి రోజు అయిన శనివారం ఆయన కదిరి పట్టణంలోని పలు వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బిఎస్ మక్బూల్ మాట్లాడుతూ మంచి చేస్తున్న ప్రభుత్వానికి అందరూ అండగా నిలవాల్సిన సమయం వచ్చిందని తెలిపారు. ఫ్యాను గుర్తుకు ఓటు వేస్తే ఇప్పుడు అందిస్తున్న సంక్షేమ పథకాలన్నీ మరింత మెరుగ్గా మీ ఇంటి వద్దకే అందుతాయని స్పష్టం చేశారు. మరో 2 రోజుల్లో మీరు వేసే ఓటు 5 ఏళ్లు తాము సేవకులుగా పనిచేసే అవకాశం ఇస్తుందని, ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. వైసీపీ అధికారంలో ఉంటే కదిరి నియోజకవర్గం మరింత అభివృద్ధి పథంలో వెళ్తుందని చెప్పారు. మేనిఫెస్టో మయం చేసిన గనుడు చంద్రబాబు. మేనిఫెస్టో మాయం చేసిన గనుడు చంద్రబాబు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి 2014లో అధికారంలోకి వచ్చాక ఎన్నికల మేనిఫెస్టోను కూడా మాయం చేసిన గనుడు చంద్రబాబు అని వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో హామీలిచ్చి ఈ 5 ఏళ్లలో 99% అమలు చేసిన ఘనత జగన్దని తెలిపారు. ఆనాడు ప్రజలకు మేలు చేసే విషయంలో కూటమి వైఫల్యం చెందిందన్నారు. రాష్ట్రానికి మోదీ అన్యాయం చేశారంటూ విడిపోయిన చంద్రబాబు ఈరోజు మళ్లీ అధికారం కోసం మాత్రమే కూటమిగా జతకట్టారని తెలిపారు. చంద్రబాబు వంటి కుట్రదారుడిని ప్రజలు నమ్మవద్దని పిలుపునిచ్చారు. మూడు పార్టీల మోసాలను గమనించండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అందిస్తుంటే రాష్ట్రం అప్పుల పాలవుతుందని గగ్గోలు పెట్టిన చంద్రబాబు తాను అధికారంలోకి వస్తే రెట్టింపు సంక్షేమం ఇస్తానని అంటున్నారని, బిఎస్ మక్బుల్ గుర్తు చేశారు. చంద్రబాబు కేవలం ఓట్ల కోసం ఆలోచించే వ్యక్తి అని అన్నారు. ఎన్నికల కోసం ప్రజలకు అబద్ధాలు, హామీలు ఇస్తున్నారని బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల మోసాలను అందరూ గమనించాలని కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటేనే సంక్షేమ పథకాలు అందుతాయని స్పష్టం చేశారు. ఎల్లో మీడియాతో కలిసి ప్రజాప్రభుత్వంపై కుట్రలు. తమ ప్రజాప్రభుత్వంపై ఎల్లో మీడియాతో కలిసి చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ మండిపడ్డారు. తన పాలనలో మంచి జరిగింటే ఓటు వేయాలని అడుగుతున్న దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్ అని తెలిపారు. ప్రతి నెల 1వ తేదీన ఇంటి వద్దకు పెన్షన్ అందాలంటే మళ్లీ జగన్ రావాలి. 45 ఏళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు చేయూత పథకం కింద ఏటా 18,750 రూపాయలు అందాలంటే జగన్ రావాలి. కాపు అగ్రవర్ణాల్లోని పేదలకు ఏటా 15,000 రూపాయలు రావాలంటే జగన్ రావాలి. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన రావాలంటే జగన్ రావాలి అని బిఎస్ మక్బూల్ తెలిపారు. ముస్లిం రిజర్వేషన్లకు సీఎం జగన్ హామీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ముస్లింలకు 4% రిజర్వేషన్లు అమలు అవుతాయని మక్బుల్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అధికారంలోకి రావడానికి కులాలు, మతాలను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. సాక్షాత్తు మోదీ, అమిత్ షా, కిషన్ రెడ్డి వంటి వాళ్ళు ముస్లింలకు 4% రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెబుతుంటే చంద్రబాబు నోరు విప్పడం లేదని విమర్శించారు. ప్రశాంత వాతావరణం కోసం వైసీపీని ఆదరించండి. కదిరి నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణం ఉండాలంటే మరోసారి వైఎస్ఆర్సీపీని ఆదరించాలని మక్బుల్ కోరారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు ఎన్నికల పరిశీలకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అత్త చాంద్ బాషా, మున్సిపల్ చైర్మన్ ఫరీక్ సాదిక్ బాషా, మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, పట్టణ అధ్యక్షులు జిలాన్ బాషా, మైనార్టీ నాయకులు సాదత్ అలీఖాన్, మాజీ టెంపుల్ చైర్మన్ గోపాలకృష్ణ, పట్టణ కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.